సంక్రాంతి పండుగ ముగిసిన క్రమంలో కూడా ఎవరైతే వారందరూ కూడా మళ్ళీ పట్నం బాట పట్టేందుకు కూడా పయనమైన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం nalgonda ఆర్టీసీ బస్సులో ఉదయం బస్ స్టేషన్లో ఉదయం 5 గంటల నుంచి కూడా భారీగా క్రౌడ్ ఉన్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాము, భారీగా ఆ క్యూ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే నిన్నటి వరకు సంక్రాంతి సంబరాలు చేసుకున్న అనంతరం కూడా ఈరోజు హైదరాబాద్కు అదేవిధంగా వేరే ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా వారందరూ కూడా బయలుదేరడానికి కూడా వస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశామని కూడా చెప్తున్నారు. వచ్చిన బస్సును వచ్చినట్టు కూడా వీళ్ళందరూ కూడా తరలిస్తున్నామని చెప్తున్నారు. అయినా కూడా ఆ భారీగా క్యూ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాము, 5 గంటల నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరొక 2-3 గంటలు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. అధికారులు ఒకటి చెప్తున్నారు, నాన్ స్టాప్ కాకుండా కూడా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులను కూడా మేము ఎక్కడ కూడా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా కూడా మేము ప్లాట్ఫామ్ తీసుకొచ్చి వాళ్ళని పంపిస్తున్నామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం ఆ అధికారులు కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళే బస్సులను కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లు చేశాము. ఏ ఒక్క ప్రయాణికుని కూడా ఇబ్బంది జరగకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా అధికారులు చెప్తున్నారు. ఉదయం 4 గంటల 5 గంటల నుంచి కూడా బస్సులు కూడా ఆల్రెడీ ప్లాట్ఫామ్ తీసుకొచ్చి కూడా ఆ ప్రాంతాలకు సుదూర ప్రాంతాలకు కూడా పంపించే ప్రయత్నం చేస్తున్నామని కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది ఆర్టీసీ అధికారులు ఉన్నారు, రెండు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది సార్ సంక్రాంతి క్రౌడ్ ఎట్లా ఉంది? హైదరాబాద్కు భారీగా ఎట్లా బస్సులు పంపిస్తున్నారు?
ఏదైతే 14, 15, 16 కొంచెం మామూలుగా ఉంది. ఈరోజు మార్నింగ్ 3:30 గంటల నుంచే విపరీతమైన జనాలు పబ్లిక్ రావటం, కాలేజీ పిల్లలు అయితేంది, వివిధ పనుల మీద వచ్చిన వాళ్ళు అయితేంది, పండగలకు వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి హైదరాబాద్ చేరుకోవటానికి ఈరోజు ఉదయం 3:30 నుంచే జనం బారులు పెట్టారు. కాబట్టి మేము ఇప్పటి వరకు అయితే చాలా వరకు అన్ని బస్సులు, స్పెషల్ బస్సులు తిప్పుతూ ఉన్నాం. ఇంకా కూడా తిప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం nalgonda డిపోలో. కాబట్టి ఈ ప్రయాణికులందరూ కూడా కొంచెం సహనంతో, ఓపికతో ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఉచిత జర్నీ పథకానికి కూడా చాలా స్పందన ఉంది. ప్రతి బస్సులో కూడా మొత్తం ఏ దగ్గర దగ్గర ఈ స్టాండింగ్, ఈ బస్ స్టాండ్ నుంచే 70 నుంచి 80 మంది ప్రయాణికులతోటి బయలుదేరుతున్నాయి. మధ్య మధ్యలో ప్రయాణికులు కూడా మా సిబ్బందికి ఆల్రెడీ సూచనలు చేసినాం. దాని ప్రకారంగా మా సిబ్బంది బస్సులు నడపడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, ఈ క్రౌడ్ ఇంకా ఎన్ని గంటలు అంటే ఈ రోజు మొత్తం కొనసాగే అవకాశం ఉందా?
ఈరోజు బహుశా నాకు తెలిసినంత వరకు ఆదివారం వరకు కూడా ఇదే పబ్లిక్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఆదివారం కూడా మీరు స్పెషల్ బస్సులు అరేంజ్ చేస్తున్నారా? ఎట్లా ఉండబోతుంది దాని మొత్తం ఎట్లా కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు?
పబ్లిక్ను ఏదైతే మాకిచ్చే ఇప్పుడు ఈడ నాన్ స్టాప్ కౌంటరే కానివ్వండి, రోడ్ల మీద ఉండే పబ్లిక్ కానివ్వండి, దానికి అనుగుణంగా మేము బస్సులు తిప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్, మొత్తంగా అధికారులు ఒకటే చెప్తున్నారు, ఎక్కడ కూడా ప్రయాణికులకు ఇబ్బంది జరగకుండా కూడా అవసరమైతే మేము బస్సులను ఏర్పాటు చేసి కూడా పంపిస్తున్నామని చెప్తున్నారు. ఉదయం 4 గంటల నుంచి కూడా ఆ క్రౌడ్ ఎక్కువ అవుతుందని చెప్తున్నారు. ఒక హైదరాబాద్కే కాకుండా కూడా వివిధ సుదూర పల్లెటూర్లకు వెళ్ళే ఏదైతే ఆ మల్లెపల్లి, దేవరకొండ, నకరకల్లు, కట్టంగూరు, చండూరు, మునుగోడు వివిధ ప్రాంతాలకు వెళ్ళే ఆ బస్సులకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది. ఆ జనాలను దృష్టిలో ఉంచుకొని మేము అధికంగా బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం మరొక ఆదివారం వరకు కూడా, ముఖ్యంగా ఆదివారం వరకు కూడా ఈ క్రౌడ్ పెరిగే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అంటే సోమవారం నుంచి, అంటే రేపటి నుంచి కూడా స్కూల్స్ ఉన్నా కూడా ఆదివారం నుంచి మాత్రము పెద్ద ఎత్తున క్రౌడ్ ఉండే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఒక 3-4 రోజులు కూడా ఇది భారీగా సంక్రాంతి పండుగ వెళ్ళిన వారందరూ కూడా సంక్రాంతి నుంచి మళ్ళీ తిరిగి సొంత ఊర్లకు వెళ్ళడానికి కూడా వీళ్ళందరూ కూడా పయనం అవుతున్న పరిస్థితి కనపడుతుంది. అధికారులు ఒకటే చెప్తున్నారు, ఆ మహిళలకు కూడా ఏదైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకాన్ని కూడా చాలామంది ఉపయోగించుకుంటున్నారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.